హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కటింగ్ అయితే చేస్తున్న బ్లౌజ్ ఎలా కట్ చేస్తా అనేది చూడండి. మీకు రాని వాళ్ళకైతే ఊచి వస్తుంది, అవసరం వస్తుంది. చూసి మీరు కూడా నేర్చుకోండి, అందరు కుట్టుకొని ఆనందపడండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా కటింగ్ వీడియో అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. మీరందరూ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. పొడు సైజ్ అయితే డబ్బా షేప్ అయితే పెట్టుకోవాలి. డబ్బా షేప్ బ్లౌజ్ అయితే ఇక పొడువు సైజ్ అయితే పెట్టి చూసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ డబ్బా షేప్ అనేది నేను 14 ఇంచులు పొడు, ఇక్కడ 9 ఇంచులు అయితే పెట్టుకున్నా. మనకు కావాల్సిన ఇది వేరే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ నేను ఇది టేప్ కొలత అన్నమాట. టేప్ కొలత కాకుండా నేనైతే ఇప్పుడు బ్లౌజ్ కొలత అయితే పెట్టుకుంటున్నా. ఇలా పెట్టుకోవాలి. ఇలా వచ్చింది. హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా కుట్టు కోసం వదులుకొని ఇట్లా అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పెట్టుకోవాలి. షోల్డర్ ఇలా వచ్చింది అనుకో, షోల్డర్కి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్కువనే తీసుకోవాలి. ఈడ షోల్డర్ వచ్చింది, కుట్టు కోసం పోతుంది. మళ్ళీ ఇక్కడ శంఖ భాగంలో కూడా ఒక మార్కింగ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ నుంచి ఇక్కడ ఉంది. మనకి ఏ గల్ల అయితే నెక్ బయట బ్యాక్ నెక్ అని ముందర నెక్ కానీ చూసుకోవాలి ఎలా ఎట్లుంది అనేది. వాళ్ళకు నెక్ డిజైన్ బట్టి చూసారు కదా. ఈ నెక్ అయితే ఇలా పెట్టుకొని ఇట్లా గట్టిగా పట్టుకోవాలి. ఇక్కడ ఇట్లా గట్టిగా పట్టుకొని ఇలా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఇది అయిపోయింది. ఒక మార్కింగ్ పెట్టుకొని ఇలా కొంచెం డౌన్ అనేది సంఖ భాగంలో డౌన్ తిప్పుకోవాలి ఇట్లా. నాకైతే ఈడ వచ్చింది ఇది సరే కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి వేరే కటింగ్ ఉంటే ఇది ఎక్స్ట్రా అనేది 2 ఇంచులు తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అన్నమాట. ముందు నుంచి కట్ చేసుకోవాలి, పైనుంచి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఇట్లా క్రాస్గా అయితే పెట్టుకోవాలి. 2 ఇంచులు మడతేసుకొని ఎవరికైనా సేపటికి రౌండ్గా మార్కింగ్ పెట్టుకోవాలి. తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక్కడ రౌండ్గా కొంచెం హాఫ్ ఇంచ్ కిందికి దించుకోవాలి ఇలా.
ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ నుంచి 5 ఇంచుల దగ్గర అయితే ఉక్సులు పట్టి కాడ పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ అయితే ఎంత ఉంది అనేది సంఖ భాగంలో ఇది క్రాస్ పట్టి నుంచి ఇక్కడ కోల్చుకోవాలి. గీడైతే వచ్చింది, గీడొచ్చింది. నేనైతే చాక్ పీసే యూజ్ చేస్తున్నా, ఇది రాలిపోతుంది, దబ్బున వెళ్ళిపోతుంది. ఇది ఇలా కట్ చేసుకోండి. మార్కింగ్ పెట్టినాం కదా, అలాగే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి, ఇంకా మంచిగా ఉంటుంది. హాఫ్ ఇంచ్ ఎక్కువ అయినా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇది చేతులు అన్నమాట. చేతులకి ఇక క్లాత్ ఇగుడు దిగుడు ఉంటుంది, చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా హ్యాండ్స్ అయితే ఎట్లా పెట్టుకోవాలి, కుట్టు కోసం వదిలేసి ఇలా పెట్టుకొని ఇక్కడ భుజం దగ్గర మార్కింగ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఉంది ఇలా పెట్టుకోవాలి. ఇలా అయితే పెట్టుకోవాలి. ఇది హ్యాండ్ మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. హ్యాండ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ లోత్ అయితే కొంచెం కొంచెం ఇటు సైడ్ హాఫ్ కొంచెం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా ముడతలు రావు. సరే అయిపోయింది. సేమ్ పట్టి అయితే తీయాలి. ఇలా ముడత డబల్ ఫోల్డ్ అయితే షేప్ పట్టి కోసం తీసుకోవాలి. ఇట్లా అస్తర్కి ఇదైతే సేప్ పట్టి అయితే అయిపోయింది. సరే కదా. ఇలా ఎలాగైనా 3 ఇంచులు 4, 3.5 4 ఇంచులు ఉండేటట్లా చూసుకొని షేప్ పట్టి కట్ చేసుకోవాలి. నేనైతే అందాజా మీద కట్ చేసుకున్నా. ఇక చూసారు కదా, 4 ఇంచులు ఇక్కడ ఉంది. కుట్టులో హాఫ్ ఇంచ్ ఇక్కడ, హాఫ్ ఇంచ్ ఇక్కడ పోయి 3 ఇంచులు అయితే ఉంటుంది. ఇక్కడ కూడా 3 ఇంచులున్నర ఉంది. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ ఒరిజినల్ క్లాత్ ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఓపెన్ సైడ్ ఇట్లా ఇక్కడ ఉంచి ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ది ఇట్లా పెట్టుకోవాలి. ఓపెన్ సైడ్ అటు ఉంచి ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసి కట్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ అయితే. ఇలా అయితే అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇది ఇట్లా పెట్టుకోవాలి క్రాస్గా. ఇక్కడ కూడా డబుల్ ఫోల్డ్ అయ్యగా చూసారు కదా, 4 మడతలు అయితే హ్యాండ్కి చేతులకి ఇలా పెట్టుకోవాలి క్లాత్. మన జేంట్ ఇక్కడ జేంట్ పడుతుంది, క్లాత్ జేంట్ చేసుకోవాలి. 9 ఇంచులు రాకపోతే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ 7.5 ఉందంటే ఈ క్లాత్ కొంచెం 9 ఇంచులు ఉంది. కొంచెం దొడ్డుగా ఉన్న వాళ్ళకైతే 10 ఇంచుల దగ్గర క్లాత్ జాయింట్ చేసుకోవాలి అటు సైడ్.
హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం నేను తీసాను కదా బ్యాక్ బెల్ట్, క్రాస్ పట్టి అయితే ఇట్లా తీసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసి తీసుకోవాలి. క్రాస్ పట్టి కూడా నేను డబుల్ క్లాత్ వేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా అయితే కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి మనం దీని మీద అస్తర్ వేసి ఇలా కుట్టుకోవాలి అన్నమాట. క్రాస్ పట్టి దొడ్డుగా బందోబస్తు అయితే ఉంటుంది. కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేసేయండి. వీడియో నచ్చితే చూడండి, వీడియో చూడండి పూర్తిగా, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కటింగ్ అయితే చూపిస్తాను మీకు. కామెంట్ చేయండి ఎలా కట్ చేయాలి అనేది. కుట్టాలి పొద్దు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కటింగ్ వీడియో అయితే చేసిన ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అయితే చూడండి. మీరు రాని వాళ్ళైతే నేర్చుకోండి, సొంతంగా బట్టలు కుట్టుకోండి, హ్యాపీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి కటింగ్ ఎట్లా కట్ చేసుకోవాలి ఇంకా చూపిస్తాను. ఇక వీడియో వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.